రాష్ట్రంలో ఈ మాదిరిగా పరిస్థితులు ఉన్నాయి రాంగోపాలను మనం అంత చూసాం వీళ్ళ సినిమాలు తీస్తే తప్పులా వీళ్ళు ఏం సినిమా తీసినప్పుడు వివేకాగే వివేకమని సినిమా తీస్తే తప్పులా వీళ్ళు ఏం చేసినా వీళ్ళు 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 ఐటీడీపీ ద్వారా ఇష్టం వచ్చినట్టుగా వీళ్ళని రన్ చేసినా నష్టంలా తప్పులా వీళ్ళు ఎవరి మీద ఏ రకమైన మాట్లాడినా తప్పులా నాంగోపాల వర్మ చేసిన సినిమాకు సెన్సార్ బోర్డు అప్రూవల్ ఉంది సెన్సార్ బోర్డుకు పోయింది సెన్సార్ బోర్డు అప్రూవల్ వచ్చింది అప్రూవల్ వచ్చినాకనే రిలీజ్ చేసినాడు సో మళ్ళీ ఆయన సెన్సార్ బోర్డు అప్రూవల్ వచ్చిన తర్వాత నువ్వు రిలీజ్ రిలీజ్ చేసిన సినిమాకులో ఆయన సినిమా తీయడం తప్పు అన్నట్టుగా నువ్వు ఆయన మీద నువ్వు కేసులు పెడితే ఆయన నువ్వు పిలిపించే కార్యక్రమం చేస్తూ ఉంటే ఆయన నువ్వు అరెస్ట్ చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటే ఇల్లీగల్ డిటెన్షన్ కాదా ఇది సెన్సార్ బోర్డులు ఎందుకున్నాయి సెన్సార్ బోర్డ్ అప్రూవల్ వచ్చిన తర్వాత నువ్వు చేస్తూ ఉండేది మళ్ళీ ఫిల్మ్ ప్రమోషన్ అంటావు అంటే నీకు నచ్చిన వాళ్ళని మాత్రం ప్రమోట్ చేస్తే ఫిల్మ్ ప్రమోషన్ మిగతావాడెవడైనా కానీ నీకు వ్యతిరేకంగా సినిమా తీసినా ఏమాత్రం వ్యతిరేకత ఉన్నా కేసులు పెట్టడం అరెస్ట్ చేయాలని ప్రయత్నం చేయడం ఇది రసమో జరుగుతూ ఉన్న పరిస్థితి